మొదటగా పిల్లలు నీరసంగా అనిపించి జ్వరం వచ్చిన సూచనలు ఉంటే డిజిటల్ థర్మామీటర్తో శరీర ఉష్ణోగ్రతను కొలవాలి. వంద పాయింట్ నాలుగు డిగ్రీల ఫారెన్ హీట్ ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువైతే జ్వరం అని భావించాలి. నీరు ఎక్కువగా ఇవ్వాలి. జ్వరం వల్ల డీహైడ్రేషన్ అవుతుంది. కాబట్టి గోరువెచ్చని నీరు, కొబ్బరి నీరు, సూప్ ఇవ్వండి. తేలికపాటి ఆహారం, గరిటె ఆహారం, పాలు, ఓట్స్, కంజీ లాంటి సులభంగా జీర్ణమయ్యే ఆహారం ఇవ్వాలి. బట్టలు లైట్ కాటన్ బట్టలు వేసేలా చూడండి. శరీరాన్ని ఎక్కువగా కప్పకూడదు. తడిగుడ్డతో తుడవడం వలన జ్వరాన్ని చాలా వరకు కంట్రోల్ చేయవచ్చు. శరీరం వేడిగా ఉన్నప్పుడు గోరువెచ్చని నీటిలో తడిగుడ్డ ముంచి నుదుటి మీద, చేతులు, కాళ్లపై ఉంచండి. అన్నింటికంటే ముందు ఇంటి పరిసరాల్లో దోమలు లేకుండా ఖచ్చితంగా చూడాల్సిందే. డాక్టర్ సలహా ప్రకారం మందులు సాధారణంగా పారాసిటమాల్, సెటామిన్ పిల్లల బరువు, వయసు ఆధారంగా ఇస్తారు. కానీ తప్పనిసరిగా డాక్టర్ చెప్పిన డోసు ప్రకారం మాత్రమే ఇవ్వాలి.